హలో నమస్కారం. డయాబెటీస్ ఉన్న వాళ్ళు పల్లీలు తినొచ్చా? తినొచ్చు, కానీ మనకి కావాల్సిన రేంజెస్లో చూసుకోవాలి. జనరల్గా పల్లీలు మనకి high calorie, at the same time high fat. దాంట్లో మంచి fat omega three fatty acid ఉన్నా కూడా ఓవరాల్గా మనం చూసుకున్నప్పుడు క్యాలరీస్ పరంగా చాలా ఎక్కువ క్యాలరీస్ వచ్చేస్తాయి. సో ఇమాజిన్ జస్ట్ మనం ఒక రెండు చపాతీలు ఆర్ ఒక్క చపాతీ చేసుకున్నాం అనుకోండి, మన ఆట పిండి ఒక చిన్న ముద్దతో చేసుకున్నాం అనుకోండి, థర్టీ గ్రామ్స్ ఉంటుంది ఆ గోధుమ పిండి. గోధుమ పిండి థర్టీ గ్రామ్స్ నుంచి మనకి ఆల్మోస్ట్ ఒక నైంటీ సిక్స్ క్యాలరీస్ వరకు వస్తాయి. అదే ఒక పిడికెడు పల్లీలు మనకి థర్టీ గ్రామ్స్ తీసుకున్నా కూడా మనకి దగ్గర దగ్గర దాదాపు వన్ ఫిఫ్టీ నుంచి వన్ సిక్స్టీ క్యాలరీస్ వరకు వస్తాయి. క్యాలరీస్ ఎక్కువ ఉండడం వల్ల మనము కొంచెం ఒబీస్ ఉన్న వారికి, లేదంటే అన్కంట్రోల్ షుగర్ ఉన్న వాళ్ళకి, షుగర్ స్పైక్ స్పైక్ చాలా ఎక్కువ అయిపోయి కొంచెము ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వద్దని చెప్తాము. కానీ మనకు నార్మల్గా షుగర్ కంట్రోల్లో ఉంటుంది, మనం అండర్ వెయిట్ కానీ నార్మల్ వెయిట్లో కానీ ఉంటున్నాము, కొంచెం వెజిటేరియన్స్ ప్రాపర్లీ ఎలాంటి నాన్ వెజ్లో చికెన్, ఫిష్, ఎగ్ ఇలాంటివి తినకుండా ఓన్లీ కంప్లీట్ ప్యూర్ వెజిటేరియన్స్ ఉన్నప్పుడు ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకి పల్లీలో చాలా బాగుంటాయి కాబట్టి వాళ్ళకి రికమెండ్ చేస్తాము. అట్ the same time డయాబెటిక్లో కూడా మనకి డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ చూడాలి. ఒకవేళ టైప్ వన్ డయాబెటీస్ ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో or under below twenty years ఉంటారో వాళ్ళకి ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళ క్యాలరీ ఇంటేక్ కూడా అంతే ఉండాలి. టీనేజర్ బాయ్ ఉన్నారు అనుకోండి, ఒక సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు తను టైప్ వన్ డయాబెటీస్ ఉన్నారు అనుకోండి, తనకి ఆల్మోస్ట్ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ calories వరకు ఇవ్వాలి. ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ని మీట్ అవ్వడానికి పల్లీలు are best options. కానీ కొంచెం ఓల్డ్ ఏజ్, ఒక మిడిల్ ఏజ్ అడల్ట్ ఉన్నారు అనుకోండి, ఉమెన్ కానీ మెన్ కానీ, యావరేజ్గా ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉండి కొంచెం సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉన్నారు, వాళ్ళు షుగర్ కంట్రోల్లో ఉంటున్నాయి, పల్లీలు తీసుకోవచ్చా అంటే maybe once or twice thirty grams a days తీసుకోవచ్చు. బట్ అగైన్ మీరు మళ్ళీ చూడాలి, పల్లీలు ఒక స్నాక్ లాగా తింటున్నారా లేదంటే ర్యాండమ్గా బిస్కెట్, మురుకులు, ఇంట్లో చుడవ లాంటివి అలాంటి జంక్ ఫుడ్స్ తీసుకోకుండా పల్లీలు తీసుకుంటున్నారా, ఆర్ అన్ని బిస్ టీ బిస్కెట్స్ తినేసాక కొంచెం ఏదైనా తినాలనిపిస్తే తీసుకుంటున్నారా చూడాలి. ఓవరాల్గా మనం డేలో ప్లాన్ చేసే క్యాలరీస్లో మనకు కావాల్సిన ఇంటేక్లోనే మనం అడ్జస్ట్ చేసుకుంటున్నాం క్యాలరీస్. బిస్కెట్ అవాయిడ్ చేస్తున్నాము, షుగర్ అవాయిడ్ చేస్తున్నాము, బెల్లం అవాయిడ్ చేస్తున్నాము, హనీ అవాయిడ్ చేస్తున్నాము. మనకి కొంచెం స్వీట్నర్ కావాలి, మనం డేట్స్ అంటాం కదా, డేట్స్, అంజీరు, కిస్మిస్ ఇలాంటి స్వీట్నర్ కాకుండా పల్లీలు తినొచ్చు. బిస్కెట్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే మనకి బిస్కెట్స్లో ఒక త్రీ బిస్కెట్స్ తిన్నా ఈజీగా టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. త్రీ బిస్కెట్స్ థర్టీ గ్రామ్స్ పల్లీలా అంటే మేము థర్టీ గ్రామ్స్ పల్లీలు అంటాం. థర్టీ గ్రామ్స్ పల్లీలా రెండు చపాతీలా అంటే అగైన్ మేము చపాతీస్ అంటాం. ఆ ఆల్టరేషన్ మాకు ఇంపార్టెంట్. ఇప్పుడు రెండు చపాతీలు తినేసేయండి అంటే ఒక అడల్ట్ నార్మల్గా ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత టయర్డ్ అయినప్పుడు ఒక చపాతీ తింటే ప్రాబ్లం లేదు. కానీ థర్టీ గ్రామ్స్ పల్లీలే తినాలి, మీకు ఇంకా మీ క్యాలరీస్లో ఇంటేక్ ఇంతే ఉంది, మీరు ఇంతే తినాలి అంటే వాళ్ళు ఒప్పుకోరు. అలా ఒక్కొక్క ఇండివిజువల్ పర్సన్గా అండర్ వెయిటా, ఓవర్ వెయిటా, షుగర్ కంట్రోల్ ఉందా, అన్కంట్రోల్ ఉందా అది చూసుకొని హ్యాపీగా తినొచ్చు. తినేటప్పుడు కొంచెము ఆ రోజు క్యాలరీస్లో మనము ఆ, ఇంకా ఇంకే డ్రై ఫ్రూట్స్ తినకుండా పల్లీలు తింటే సరిపోతుంది, ప్రాబ్లం లేదు. చిన్నపిల్లలకి అబ్సల్యూట్లీ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి కూడా చిన్నపిల్లలకి పల్లీలు ఇవ్వచ్చు. Middle age men and women normal weight ఉన్న వాళ్ళు డేలో థర్టీ గ్రామ్స్ పల్లీలు తినొచ్చు. ఏజ్ పైబడిన వాళ్ళు కొంచెం ఫిఫ్టీ సిక్స్టీ ఏజ్ వాళ్ళకి రెగ్యులర్గా పల్లీలు కాకుండా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవచ్చు. కొంచెం వెజిటేరియన్ అయ్యి ఉంటే వాళ్ళు ఈజీగా వన్ స్పూన్ నువ్వులు, ఒక వన్ స్పూన్ పల్లీలతో, ఇంకా వన్ స్పూన్ పుట్నాల పప్పుతో తింటే calcium, high fibre, high high protein అయిపోతుంది. సో కంఫర్టబుల్లీ తినొచ్చు.